జలప్రలయం ముగించబడిన తర్వాత ఇంకా నీళ్లు తగ్గాలి. అవి తగ్గుతూ క్రమక్రమంగా తగ్గుతూ వచ్చాయి. ఈ లోపల నోవహు తాను చేసిన ఆ ఓడ కిటికీలో నుండి కిటికీ తీసి ఒక నల్ల కాకిని పంపించాడు. అది చూసి రమ్మన్నట్టుగా. అంటే అది బయటికి వెళ్ళింది, అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది, అది రాలేదు. మరి ఏం చేసి ఉంటుంది ఏం మరి అంటే శవాల మీద కూడా కాకులు వాళ్తాయి అంటారు కదండి. ఒకవేళ అది అలా తిరుగుతుందేమో, అటు ఇటు తిరుగుతుందని. తర్వాత మరొక 7 రోజులు ఆగి ఒక నల్ల పావురాన్ని బయటికి విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన తర్వాత కాలు మోపడానికి దానికి స్థలం లేదు. ఆ మాట చూడండి, ఇక్కడ చక్కగా వ్రాయబడిన మాట 9వ వచనంలో, నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు కనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకుని ఓడలోనికి తీసుకునెను. దానిని విడిచిపెట్టాడు. ముందు కాకిని పంపించాడు, అది రాలేదు. ఒక 7 రోజులు ఆగి ఇదిగోండి పావురాన్ని, నల్ల పావురాన్ని పంపిస్తే దానికి కాలు నిలపడానికి స్థలం లేనందున అది మళ్ళీ లోపలికి వచ్చేసింది. అది వెళ్ళింది, వచ్చేసింది. ఎక్కడికి? నోవహు దగ్గరికి, తన యొక్క యజమాని దగ్గరికి వచ్చేసింది. మరి కాకేమైంది? వెళ్ళిపోయింది. పక్షులు, ఆ పక్షి స్వేచ్ఛగా వెళ్ళిపోయింది. చాలామంది స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటారు. ఒక నడిపింపు క్రమము మనకు గనుకుంటే మనం దేవుని క్రమములో, ఆత్మీయ సేవకుని యొక్క ఆత్మీయ తండ్రి క్రమములో, ఆత్మీయ తండ్రి నడిపింపులో మనం ఉంటే మన జీవితం చక్కగా ఉంటుంది. ఏ పని చెప్తే ఆ పనే చేసుకుని వచ్చేవారిగా మనం ఉండాలి. పిల్లలు తల్లిదండ్రుల మాటకి లోబడాలి. ఒక నడిపింపు. యజమానేమో దేవుని చేతిలో ఉంటే, యజమానురాలు దేవుని చేతిలో ఉంటే పిల్లలు కూడా తల్లిదండ్రుల చేతిలో చక్కగా నడిపించబడతారు. మొదట ఇంటి పెద్దలైన వారు దేవునికి లోబడితే పిన్నలైన వారు, చిన్నలైన వారు ఆ పెద్దలకు లోబడతారు ఖచ్చితంగా. ఇది ఒక క్రమం. ఇప్పుడు పక్షులు నోవహుకి లోబడుతున్నాయి. ఎందుకనంటే నోవహు దేవుని చేతిలో ఉండి దేవునికి లోబడుతున్నాడు. కాకైతే వెళ్ళిపోయింది. కొంతమంది దేవునిలో ఎంతగా ఉన్నా వారి ఇంట్లో వాళ్ళు కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు, లోకంలో పడి తిరుగుతూ ఉంటారు. వాళ్ళ గురించి ఏం చింతపడక్కర్లేదు. హల్లెలూయా. ఇదిగో పావురు లాంటి మనసు తిరిగి మళ్ళా దేవుడు వాళ్ళకి ఇస్తాడు, వాళ్ళని పట్టుకొస్తాడు దేవుడు. అయితే మళ్ళీ ఒక 7 రోజులు ఆగిన తర్వాత ఏ పావురాన్ని అయితే అతడు ముందు పంపించాడో ఆ పావురాన్ని పంపించిన తర్వాత మళ్ళీ పంపించాడు. పంపించిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే చూడండి, ఒక అద్భుతమైన మాట. 10వ వచనం, అతడు మరి 7 దినములు తాళి మరలా ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలకు విడిచెను. సాయంకాలమునది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలివ చెట్టు ఆకు దాని నోట ఉండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయినని నోవహునకు తెలిసెను. త్రుంచబడిన ఒలివ ఆకు అంటే కింద పడిన ఆకు అనుకోండి. త్రుంచబడిన ఒలివ ఆకును మోసుకొని వచ్చింది అది.
ఎవరు తుంచారు? ఆ చెట్టు నుండి పడిన ఆకు అది. అయితే ఆ ఆకుని, త్రుంచబడిన ఆకు, దేవుడే దాని నోట్లో ఆకు పెట్టినట్లుగా అది మోసుకొని వచ్చింది నోవహు దగ్గరికి. అంటే ఒలీవా చెట్టు సజీవంగా ఉందో చూడండి. జలప్రలయములో ఒలీవా చెట్టు బ్రతికే ఉంది. ఆ ఆకును చూసి ఒక సింబాలిక్గా ఆ ఆనవాలు చూసి, అబ్బా నీళ్లు భూమి మీద తగ్గిపోయినాయి. ఎందుకని? నోవహు ఎక్కడున్నాడండి? అరారాతు కొండల పైన ఉన్నాడు. కొండల పైనుండి ఆ పావురం ఎగురుకుంటూ వచ్చి నేల మీదకి వచ్చి, ఆ భూమి మీదకి వచ్చి ఆ ఆకుని ఎత్తుకుని వచ్చింది నోవహు దగ్గరికి. ఇదిగో నోవహు తాత, నా యజమానుడా, ఇదిగో ఆకు, ఇదిగో ఆనవాలు, నువ్వు నన్ను పంపించావు. అంటే మనుషుల భాషలో పక్షులకి జంతువులకి అర్థమవుతాయా? మనం దేవుని చేతిలో ఉంటే మన భాష అంతా వాటికి అర్థమవుతుంది. మనం దేవుని చేతిలో ఉంటే వాటి భాష కూడా మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఆత్మ నడిపింపులో మనం ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి ఆత్మ మండలంలో. నోవహు ఇక వాటిని చూసి ఒక నిరీక్షణ, అమ్మయ్యా ఒక ఆకు దొరికిందంటే, ఒక ఆకును ఈ యొక్క పావురం తీసుకొచ్చిందంటే ఒక నిరీక్షణ. ఒలీవా చెట్టు అనేక రీతులుగా మనం ఒలీవా చెట్టుని గురించి చెప్పవచ్చు. అయితే కొంచెంగా చెప్తున్నాను. ఈ యొక్క ఆకును చూడగానే నోవహుకి ప్రాణం లేచి వచ్చినట్లుగా అయింది. నీళ్లు తగ్గిపోయినాయి, మళ్ళీ మనం ఓడలో నుండి బయటికి రావచ్చుక, దిగొచ్చు అనుకుంటున్నాడు. అయితే గమనించండి దేవుని బిడ్డలారా. తర్వాత మరి చూడండి 12వ వచనం, అతడు ఇంకా మరి 7 దినములు తాలి ఆ పావురమును వెలుపలికి విడిచిన తర్వాత అదే అతని యొద్దకు తిరిగి రాలేదు. మరియు 601వ సంవత్సరం మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. నోవహు ఓడ కప్పు తీసి చూసినప్పుడు నేల ఆరి ఉండెను. నేల ఆరి ఉండెను. నేల ఆరిపోయింది. ఆ ఓడ కప్పు తీసి చూశాడంట. చూస్తే అదిగోండి నేల ఆరి ఉండెను, ఎండి ఉండెను. అంటే వెలుతురు, ఆ సూర్యుని యొక్క వెలుగు పడితే ఆ యొక్క నీళ్ళన్నీ ఇంకిపోయినాయి, భూమి ఆరిపోయి ఉండెను. మీ జీవితంలో ఆరిన నేల మీరు చూడబోతున్నారు. ఒక నిరీక్షణ మీరు నిరీక్షించారు, మీ నిరీక్షణ వ్యర్థం కాదు. నిరీక్షణను మోసుకొచ్చింది పావురం. అంటే ఆ ఒలివ ఆకుని దానిని చూసి నిరీక్షణ కలిగి ఉన్నాడు. వాడక పైకప్పు తీసి చూశాడు. చూస్తే నిజంగా నేల ఆరి ఉండెను. మనం నిరీక్షణతో ఉంటే నూతన కార్యాలు చూస్తాం, ఒక నూతన భూమిని చూస్తాం, ఆరిన పరిస్థితులు చూస్తాం, అనుకూలమైన పరిస్థితులు చూస్తాం. మీరు తప్పకుండా చూస్తారు. మీ జీవితంలో దేవుడు ఒక నూతనమైన కార్యం చేశాడు, దానిని మీరు పొందబోతున్నారు, చూడబోతున్నారు. ఎందుకని? నిరీక్షణ కలిగి ఉన్నారు కాబట్టి. నిరీక్షణ లేని ఇతరుల వలె మనం ఉండకూడదని దేవుని వాక్యం అంట. నిరీక్షణను చేత పట్టుకున్నాడు. అదిగోండి వాడ పైకప్పు తీసి చూస్తే నేలంతా ఆరి ఉండెను. అతడి నిరీక్షణ వ్యర్థము కాలేదు. మీ నిరీక్షణ వ్యర్థం కాకుండా దేవుడు కాపాడును గాక. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడ, పరిశుద్ధుడు, ఆది కాండము 8వ అధ్యాయము 6 నుండి 14 వచనాలు మేము ధ్యానం చేయడానికి సహాయం చేశారు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో సమృద్ధి అయిన నిరీక్షణ కలుగును గాక.
ఆశీర్వదించండి. నూతన కార్యాలు అందరూ చూచి అనుభవించుదురుగాక. యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. God bless you.